హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఇడ్లీ రవ్వతోటైతే నేను క్రిస్పీ వడలైతే చేసిన చాలా బాగుంటాయండి. ఎప్పుడు మనం మినపప్పు వడలే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్తగా వెరైటీగా చేసుకొని తినండి, చాలా బాగుంటాయండి. అసలు ఇడ్లీ రవ్వతోటి మరి ఈ వడలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె మంచిగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకుంటే ఉల్లిగడ్డ కూడా అయితే ఏం వేసుకోవద్దు. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నా. సన్నగా కట్ చేసుకొని ఇంకా ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ తొందరగా ఫ్రై అవ్వాలనుకుంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ అయితే తీసుకుంటున్నా చూడండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు ఇడ్లీ రవ్వకు రెండు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నా. తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ కొద్దిగా అంటే ఒక టూ మినిట్స్ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. అలా అయితే బాగుంటుంది. అంటే మనము వడలు క్రిస్పీగా రావాలి అనుకుంటే ఫస్ట్ ఈ విధంగా రవ్వను కొంచెం అంటే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఎట్లా చేస్తారంటే వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ మరిగిన తర్వాత అప్పుడు ఇడ్లీ రవ్వ అయితే వేసుకుంటారు. కానీ ఈ విధంగా మనము ఇడ్లీ రవ్వను ముందే ఫ్రై చేసుకొని ఈ విధంగా వాటర్ వేసుకున్నాం అనుకోండి, వడలు చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. అంటే రవ్వ వేగుతుంది కాబట్టి అప్పుడు వడలు అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. తర్వాత ఒక కప్పు ఇడ్లీ రవ్వకి రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇంకా చూసినా మంచిగా అయితే ఉడుకుతుంది. ఇడ్లీ రవ్వ అనేది మంచిగా ఉడకాలి. ఇంకా ఈ విధంగా టూ త్రీ మినిట్స్ మంట సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఈ రవ్వ అనేది మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసి కిందికి అయితే దింపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ అనేది పూర్తిగా చల్లారాలి. చల్లారితేనే మనకు వడలు చేసుకోవడానికి అయితే చాలా మంచిగా అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడైతే చల్లారే లోపు అయితే ఇక్కడ నేను పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నా. అంటే దీనికి వడలకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని అంటే ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకుంటున్నా. బాండీలు అయితే వేసుకొని ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేగిన తర్వాత కిందికైతే దింపుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి పల్లీలను. తర్వాత ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మలు చింతపండు అయితే వేసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు కూడా అయితే పెట్టుకొని ఇంక ఇప్పుడు పల్లి చట్నీ అయితే రెడీ అయితే చేసుకున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది, పల్లి చట్నీ చూసిండ్రు కదా. ఇప్పుడు చట్నీని అయితే పక్కనైతే పెట్టేద్దాము. ఇంకా ఆలోపు అయితే ఇక్కడ రవ్వ అనేది మంచిగా చల్లారింది కదా. ఇప్పుడు చేయికి కొద్దిగా వాటర్ పెట్టుకొని ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. రవ్వ అనేది కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, ఆ గడ్డలు లేకుండా ఈ విధంగా మంచిగా అయితే కలుపుకోవాలి. తర్వాత చేయికి కొద్ది కొద్దిగా వాటర్ పెట్టుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి మనకు వడ చేసేటప్పుడు కొంచెము క్రాక్స్ అయితే వస్తుంది. అందుకు అందుకోసమని మీరు ఉల్లిగడ్డ వేసుకోవాలా వద్దా అనేది కొంచెం చూసుకొని అయితే మీరు చేసుకోండి. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా అయితే వడలాగా ఒత్తుకొని ఒక ప్లేట్లకైతే పెట్టుకోవాలి. నేను ఒక ఐదు ఆరు అయితే వడలైతే ఒత్తుకొని ప్లేట్లు అయితే పెట్టుకున్నా. ఇంకా ఈ విధంగా ప్రతి వడకి చేయికి కొద్దిగా వాటర్ పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. మరి మొత్తం చూపిస్తే వీడియో మరి లెంత్ అవుతుందని నేనైతే ఇక్కడ మొత్తం అయితే ఏం చూపించలేదు, ఓకేనా. ఇంకా ఈ విధంగా అయితే ఎక్కడ క్రాక్స్ లేకుండా మంచి రౌండ్గా అయితే వడలాగా అయితే చేసి పక్కనైతే పెట్టుకోవాలి.
ఇంక ఇప్పుడైతే ఇప్పుడు ఒక ఐదు ఆరు వడలు అయితే చేసిన చూడండి, చూపిస్తా. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ అయితే మనం బాగా మంచిగా వేడెక్కించాలి. ఒక పది నిమిషాలు బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ వత్తుకున్న వడలను అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే వడలైతే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి జాలి గంటతోటి. మీరు ఇడ్లీ రవ్వతోటి ఎప్పుడైనా వడలు చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? కానీ చాలా బాగుంటాయండి. మా మామూలుగా అయితే మనము ఏమంటారు మినపప్పుతోటి వడలైతే వేసాం కదా, దానికంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ అయితే ఏముండదు. చాలా బాగుంటుంది. ముఖ్యంగా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఎందుకు అనంటే మనం రవ్వ వేయించుకున్నాం కాబట్టి, వేయించుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం డైరెక్ట్ వాటర్ మరిగిన తర్వాత రవ్వ పోస్తే అప్పుడు క్రిస్పీ అనేది రాదు. రవ్వ వేయించుకొని వాటర్ పోసుకొని ఉడికించుకుంటే చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. చూసింటే ఇంకా ఈ విధంగా మొత్తం వడలు అయితే చేసుకున్నా. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఇడ్లీ రవ్వతోటి నేను వడలైతే చేసిన చాలా చాలా బాగుంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా, నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. మరి దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే అసలు చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.